హాయ్ అండి, welcome to grandma channel. Last time అమ్మమ్మ వాళ్ళు నిమ్మకాయలు కోస్తున్నారని వీడియో పెట్టాం కదండి. ఆ నిమ్మకాయలు ఇదిగోండి ఇలా కట్ చేసేసుకున్నాము. కట్ చేసేసి పచ్చడి పడుతున్నామండి. ఈరోజు అయితే మన వీడియో నిమ్మకాయ పచ్చడి. సో కట్ చేసేసి దాంట్లో ఎంత కావాలో క్వాంటిటీకి తగ్గట్టు గల్లుప్పు అలాగే పసుపు వేసేసి ఒక 2 డేస్ అండి. 2 డేస్ ఆగి అంటే ఊరు పెడతారు, వాటర్ వస్తాయి కదా. సో ఇలా కలిపి మనం పెట్టేసుకున్న తర్వాత బాగా కలపాలి. ముక్కలన్నిటికీ ఆ ఉప్పు పసుపు బాగా పట్టాలన్నమాట ముక్కకి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది కదా. పైగా ఈ కాయలు సీడ్లెస్, తోలు కూడా చాలా మందంగా ఉంటుందండి. అందుకే కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాము. సో మీకు నెక్స్ట్ రోజు చూపిస్తున్నాము చూడండి. వాటర్ కొంచెం వాటర్ వచ్చినాయి. మొత్తాన్ని ఒకసారి మనం పట్టుకున్న నిమ్మకాయ ముక్కల్ని వీటిని బాగా కలిపి ఇప్పుడు మెంతిపిండి కలపాలండి. మెంతిపిండి కలపాలి. అలాగే కారం కూడా మీకు ఎంత కావాలో మీ టేస్ట్కి సరిపడా కారం. ఇది కొన్ని రోజులు నిల్వ ఉండాలంటే సాల్ట్ ఇవన్నీ ఎక్కువ వేయాలి కానీ ఈ ప్రిజర్వేటివ్స్ కదా. సో కారం అయితే యాడ్ చేసేసాము. యాడ్ చేసి ఇప్పుడు బాగా కలిపి సాల్ట్ సరిపోలేదని గల్లుప్పుని ఎండలో పెట్టి అది మిక్సీ చేసామండి. అదైతే యాడ్ చేస్తున్నాను. ప్రతిదీ కూడా మనం పచ్చడి పట్టేటప్పుడు అసలు తడి లేకుండా చూసుకోవాలి. ఇవి నిల్వ ఉండాలంటే పచ్చడి తడి లేకుండా, మెయిన్ తడి లేకుండా చూసుకోవాలి. మనం యూస్ చేసే అన్నీ ఎండలో ఆరబెట్టాలండి. సో చూసారు కదా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కావాలంటే ఇప్పుడే ఆయిలు అలాగే వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. మేమైతే ఇప్పుడు వేయలేదు.
ఇప్పుడు నెక్స్ట్ చూపించాం కదండి, కొంచెం వాటర్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఇవన్నీ కలిపాము. ఏంటి ఉప్పు, కారం, అలాగే మెంతిపిండి ఇవన్నీ కలిపేసరికి ఆ వాటర్ సరిపోలేదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే
గ్రేవీ కోసం నిమ్మకాయలు అయితే తీసుకోవాలండి. ఒక 6 లెమన్స్ అయితే తీసుకొని పచ్చళ్ళలో పిండామనుకోండి, వాటర్ ఊరుతుంది కదా, సరిపోతుంది. కాబట్టి దీంట్లో నిమ్మకాయ రసం అయితే పిండుకోవచ్చు అనమాట. ఇంతేనండి, ఎంతో టేస్టీగా నిమ్మకాయ నిల్వ పచ్చడి అయితే రెడీ. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.